Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల నానా కంజాత భవాండ కుంభకు దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకు నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలంబులెల్ల త్రోలవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత బలువైన రోగాలు బాపవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత రిపు సంఘంబుల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తరమవచ్చు. బలిర నీ నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham Bhagavatham ఇది Bhagavatham సమస్తమైనటువంటి జ్ఞానములకు ఆలవాలమై అనేకమైనటువంటి భక్తుల చరిత్రతో మానవ జన్మ తరించి జ్ఞానసిద్ధిని కలిగించి దివ్యమైనటువంటి జ్ఞాన భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ మోక్షములను కలిగించే అద్భుతమైనటువంటి గ్రంథం Bhagavatham. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి జననం, పరమాత్ముని యొక్క దివ్య అవతార వైభవాన్ని మనం వింటూ ఉన్నాం. వసుదేవుడు భగవంతుని యొక్క దివ్యమైనటువంటి ఆజ్ఞానుసారం చెరసాలలో పుట్టినటువంటి తన కుమారుణ్ణి నల్లనయ్యను యమునా నదిని దాటి అర్ధరాత్రి వేళ బ్రేపల్లకు చేరి యశోదాదేవి దగ్గర ఉన్నటువంటి ఒక యోగమాయ ఆ బాలికను తీసుకొని వచ్చి యథాతథంగా చెరసాలలో ఉన్నాడు. మైకం అందరికీ వదిలింది. ఈ బాలిక చెరసాలలో ఉన్నటువంటి బాలిక కెవ్వు కెవ్వున ఏడవటం మొదలుపెట్టింది. భటులందరికీ ఆశ్చర్యం కలిగి ఒక్కసారి దేవకీదేవి ప్రసవించిందని కంసునికి తెలియచేశారు. గాబరాగా లేచాడు, కంగారుగా బయలుదేరాడు. తల వెంట్రుకలు చిందర వందరలుగా తెరలేగుతుంటే, పైన ఉన్నటువంటి ఉత్తరీయము జారిపోతూ ఉంటే, ఓర్పు నశించి రోషాగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటే గబగబా వెళ్ళి ఆ దేవకీదేవి ఎంత బ్రతిమాలైనా సరే అన్నా అన్నా మేనగోడలన్నా నా మాట వినమన్నా అని చేసినా సరే వినకుండా ఆ బాలికను తీసుకొని వచ్చి అలా రెండు కాళ్ళు పట్టుకొని లాగి గిరగిరగ తిప్పి అలా నేల మీద కొట్టాడు. కొట్టి ఆకాశంలో ఎగరవేయాలి అనుకున్నాడు పాపం. అయితే చేతిలో నుంచి జారిపోయి వెంటనే ఆకాశానికి వెళ్ళిపోయింది ఆమె. కత్తి పెట్టి ముక్కలు ముక్కలు చేద్దామనుకున్నాడు. ఆకాశంలో నుంచి పడుతున్నటువంటి బిడ్డ ఆ కత్తి మీద పడితే ముక్కలు ముక్కలైపోవాలి. కానీ అలా జరగలేదు. కత్తి అయితే తీశాడే కానీ ఆకాశంలో నుంచి దేవదుందుభులు మారుమరుగినాయి. దేవలోకంలో నుంచి పుష్పాలు పరిమళాలు ఘుమఘుమలాడటం మొదలుపెట్టినాయి. దేవతా పుష్పాలు ఆకాశంలో నుంచి అలా భూమి మీదకు పడుతూ ఉన్నాయి. మణిమయములైనటువంటి హారములు మొదలైనటువంటి అలంకారాలతో ఆ శిశువు మహాతేజోరాంతు అంతురాలై ప్రకాశించింది ఎనిమిది చేతులతో. గదా, శంఖం, చక్రం, పద్మం, బాణం, ధనస్సు, ఖడ్గం, శూలము ధరించి ఎనిమిది చేతులతో వెలిగిపోతున్నటువంటి దివ్య తేజోమయమైనటువంటి జగదంబను చూచారు, అమ్మను చూచారు. ఆకాశంలో విమానాలలో పయనించేటువంటి వాళ్ళు సిద్ధులు, చారణలు, గంధర్వులు, గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానీకం అందరూ కూడా ఆమెకు కానుకలు సమర్పిస్తూ స్తుతిస్తున్నారు. జగన్మాత స్తోత్రాలు చేశారు. అమ్మా దేదీప్యమానమై ఆకాశంలో ఆశ్చర్యచకితుడై భూమిలో నుంచి అలా చూస్తున్నాడు కంసుడు. హారను పుర కిరీట కుండల విభూషిత వయవశోభినే హారనూపుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం కారణేశవర మౌళికోటి పరికల్ప్యమాన పదపీఠికాం కాలకాల ఫణిపాశ బాణ ధనురంకుశామరుణ మేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం గంధసార ఘనసార చారుణవనాగవల్లి రసవాసినీ గంధసార ఘనసార చారుణవనాగవల్లి రసవాసినీ సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన శుచిస్మితాం మందరాయత విలోచనాం అమల బాలచంద్రకృతశేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావయామి పరదేవతాం. జగదంబను స్తుతించారు అందరూ. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. దేవదుందుభులు మారుమ్రోగుతుండగా గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యులు సిద్ధులు చారణులు మొదలైనటువంటి వారు ఆమెకు కానుకలు అర్పిస్తూ స్తోత్రములు చేయడాన్ని చూచాడు కంసుడు. ఆమెను సంతోషపెట్టడానికి అప్సరసలు నాట్యం చేస్తున్నారు. ఆమె మెచ్చుకుంటూ ఉన్నది ఆకాశంలో నుంచి కనిపిస్తున్నది. ఆశ్చర్యంతో భూలోకంలో ఇక్కడ నుంచి అలా చూస్తున్నటువంటి కంసునితో ఆ జగన్మాత కర్కశంగా ఇలా పలుకుతున్నది. అందరినీ చిరునవ్వులతో చూచి ప్రేమగా చూచినటువంటి ఆమె కంసుని వైపు చూసి కర్కశంగా, ఓరీ కంసా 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 కంస, ఓరీ కంసా కంసా కంసా, విను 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 విను, తెంపరివై తెంపరివై పొరిన్ బొరిని దేవకి బిడ్డల చిన్ని కుర్రలన్ చంపితివి. ఘోరాతి ఘోరమైన పని చేశావురా కంస. తెంపరివై పొరిన్ పొరిని దేవకి బిడ్డలన్ చిన్ని కుర్రలన్ చంపితివి. ఇంకనైన ఉపశాంతి వహింపక రాళ్ళ మీద నొప్పింపగ విసిరో ఇది బీరమే.
రాళ్ళ మీద నొప్పింపగ నిస్సిరో ఇదియు బీరమే. నా సరసన్ జనించి నిన్ చంపెడు వీరుడొక్కడు దశన్ సత్కృతి నొందెడువాడు దుర్మతి. ఓరి దుర్మార్గుడా, దుర్మార్గుడా! దుర్మతి అంటే చెడ్డ మనస్సు కలిగిన వాడా, దుర్మార్గుడా, దుష్టమైన మార్గంలో సంచరించేవాడు. మహాకోపంతో ఈ దేవకీదేవి బిడ్డలను ఆరుగురిని వధించావురా, మహాపరాక్రమవంతుడవు. పోనీ అంతటితో శాంతింపక పసిబిడ్డను రాతి మీద కొట్టి చంపడానికి పూనుకున్నావు. ఛే ఛే, ఇదేనా నీ వీరత్వం? నిన్ను చంపేటువంటి వీరుడొకడు నాతోటే జన్మించాడురా. మరో దిక్కున మహాగౌరవాలు అందుతూ పెరుగుతున్నాడు, గుర్తుపెట్టుకో అని తెలియచేసింది ఆ ఆ పరాశక్తి, ఆ యోగ మాయ. తెంపరివై పలుకుతున్నది అమ్మ. తెంపరివై పొర్రి పొర్రిన్ దేవకి బిడ్డలన్ చిన్ని కుర్రలన్ చంపితివి, ఇంకనైన ఉపశాంతి వహింపక రాళ్ళ మీద నొప్పింపగ నిస్సిరో ఇదియు బీరమే. నా సరసన్ జనించి నిన్ చంపెడు వీరుడొక్కడు, నా సరసన్ జనించి నిన్ చంపెడు వీరుడొక్క దశ సత్కృతి నొందెడువాడు దుర్మతి. అని బెదిరించి ఆమె అదృశ్యురాలైంది. ఈ భూమి మీద ఎన్నో చోట్ల ఆరాధ్య దేవతగా అవతరించింది ఆ తల్లియే. నారాయణుడు చెప్పాడుగా, పద్నాలుగు నామాలతో నీవు వర్ధిల్లుతావు, నేను చెప్పినట్లు గనక చేసినట్లయితే. ఆ తల్లియే భూమి మీద దుర్గగా, మహాకాళిగా. ఆ తల్లి లోకములో అందరినీ రక్షిస్తున్నది తల్లి. ఆనందముతో చూస్తే వెన్నెలలు కురుస్తాయి, ఆగ్రహంతో చూస్తే నిప్పులు రాలతాయి. ఆ తల్లిని అమ్మా జగదేక పావని కాపాడు తల్లి, నీకు ప్రభలు కడతాము, చద్ది నైవేద్యాలు పెడతాము, బలులు ఇస్తాము.
మా గ్రామాన్ని కాపాడమని, గ్రామ గ్రామంలో గ్రామ దేవతలుగా వెలయమని ఆ తల్లిని ప్రార్థించారు. పోచమ్మ అన్న, మైసమ్మ అన్న, అద్దెంకమ్మ అన్న, పోలేరమ్మ అన్న, దుర్గా అన్న, మహాకాళి అన్న, జగన్మాత అన్న అన్ని ఆమె రూపాలతో ఆరాధ్య దేవతగా అవతరించింది భూమి మీద. ప్రతి గ్రామంలో, మీ ఊళ్ళో, మా ఊళ్ళో అంతటా అవతరించింది ఈ తల్లి. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు, ఒక్కొక్క చోట మహాగుణం. ప్రధానంగా ఆయా ప్రాంతాలలో జనుల చేత రకరకాలైనటువంటి పేర్లతో రక్షించినటువంటి ఆ స్థలాన్ని బట్టి ఆ పేర్లతో ఆ పేర్లతో వర్ధిల్లుతూ ఆ పేర్లలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వారిని, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ జనుల చేత వేర్వేరు పేర్లతో పిలువబడుతూ కాపాడుతున్నది. ఎక్కడ ఏ లక్షణమున్నా, ఏ పేరుతో ఉన్నా రక్షించడం రక్షించడం అమ్మ యొక్క దివ్యమైనటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. ఆనందముతోను, ఆనందంతో అమ్మ చూసింది అంటే వెన్నెలలు కురుస్తాయి. దుర్గాదేవిగా మనకు దర్శనమిస్తుంది. దుర్గాదేవి అన్నా, మహాకాళి అన్నా, కుముద అన్నా, విజయ అన్నా, కన్యకా అన్నా, ఇలా పద్నాలుగు నామాలతో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ యోగమాల పలికినటువంటి పలుకులకు యోగమాయ పలికిందిగా, దేవకీదేవి యొక్క బిడ్డలను ఆరుగుని వధించావురా, పరాక్రమవంతుడవు అనుకుంటున్నావు, అంతటితో ఆగకుండా పసిబిడ్డననేటువంటి విచక్షణ లేకుండా రాతి మీద కొట్టి చంపడానికి పూనుకున్నావే, ఛీ, ఇది ఒక వీరత్వమేనా? నిన్ను చంపేటువంటి వీరుడు వేరొక చోట గౌరవాలు పొందుతున్నాడు అని పలికినటువంటి ఆ పలుకులు చెవులలో బాణాల్లా తగిలినాయి కంసుడికి. అతడు హులిక్కి పడ్డాడు, బెదిరిపోయినాడు, భయం పుట్టిందిగా, గడగడ గడగడ వణికాడు. ఎందుకని ఆమె కనపడతలేదు, ఆమె ఎలా ఉన్నది ఆకాశంలో, అసలు ఇదేమి విచిత్రం. మనస్సులో చాలా బాధపడ్డాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో, ఆమె వెళ్ళిపోయింది, మాయమైపోయింది, ఇప్పుడు బిడ్డ లేదక్కడ. దేవకీ వసుదేవులను చూచాడు. వారిద్దరూ దుఃఖంతో కృంగిపోతున్నారు. ఇంతమందిని కన్నది కానీ ఒక్క బిడ్డ కూడా భర్త పోనీ రోగం వచ్చిపోవడం వేరు, కావాలని కంసుడు చంపాడు వీళ్ళందరినీ. వారి దగ్గరకు వారిని దగ్గరకు పిలిపించుకున్నాడు. భయం కలిగింది, మనసు చెదిరిపోయింది, భయపడ్డాడు, ఆదరించాడు. దేవకీ వసుదేవులను దగ్గరకు పిలుచుకున్నాడు, గౌరవించాడు. వారితో దగ్గరికి వెళ్ళి ఇలా అంటున్నాడు. మనసు మారినట్టు అనుకుంటున్నారు అందరూ. శాంతమూర్తులైనటువంటి ఓ ఉత్తములారా, దేవకీ వసుదేవులారా, బావా, పాపుడన్ నేను మహాపాపిని, బాలఘాతకుడన్ బాలఘాతకుణ్ణి నేను. బంధు విరక్తుడన్, బంధువులపై కత్తి కట్టినటువంటి దుష్టమైనటువంటి మనస్సు కలిగిన వాడిని. బంధు విరక్తుడ దుష్టచిత్తుడన్ కోపనుడన్, క్రోధము నా కళ్ళను కప్పివేసింది. జరన్మృత్యుడన్, బ్రతికి ఉండి చచ్చిన వాడితో సమానం నేను. క్రూరుడా, క్రూరభావం కలిగినటువంటి వాడిని నేను. బ్రాహ్మణ హంతభంగి, బ్రహ్మహత్య చేసినటువంటి పాపంలాగా మీ పాపలందరినీ చంపినటువంటి క్రూరుని నేను. బ్రాహ్మణ హంతభంగి, బ్రాహ్మణ హంత భంగి మీ పాపల చంపితిన్. బయలు పల్కితి నమ్మితి సాధులారా, దయామయులారా, తెలియకుండా విన్న మాటలు, ఆ తెలియకుండా అనేకమైనటువంటి మిన్నున ఆ మాటలు నమ్మి ఇంత పాపం చేశాను. మీ దయా స్వభావంతో నా పాపములుడ్డగింపక కృపాపరులై కనరే శమింపరే. మీరు దయాస్వభావంతో నా పాపాలను లెక్కపెట్టకుండా నన్ను కరుణించి శాంతించి నన్ను కరుణించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అన్నాడు కంసుడు దేవకీ వసుదేవులతో. పాపుడ బాలఘాతకుడ బంధు విరక్తుడ దుష్టచిత్తుడన్ కోపనుండ జరముచ్చుండ క్రూరుడ బ్రాహ్మణ హంత భంగి మీ పాపల చంపితెల్ బయలు పల్కుల నమ్మితి సాధులార నా పాపములుడ్డగింపక నా పాపములు గడింపక కృపాపరులై కనరే శమింపరే. శాంత స్వభావులైనటువంటి ఓ ఉత్తములారా, కంసుడంటున్నాడు దేవకీ వసుదేవులతో, నేను ఘాతకుడను, పసిపిల్లలను చంపినటువంటి మహాపాపుడను, బంధువులపైన కత్తి కట్టి ద్వేషించినటువంటి దుష్టమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడిని, క్రోధం నా కళ్ళను కప్పివేసింది. నేను బ్రతికి ఉండి చచ్చిన వాడితో సమానమే. బ్రహ్మహత్య చేసినటువంటి పాపాత్ముల్లా మీ పాపలందరినీ చంపివేశాను. క్రూరుణ్ణి. ఎవరు చెప్పారో తెలియకుండా విన్నటువంటి మాటలను నమ్మి ఇంత పాపం చేసినటువంటి వాడిని నేను. దయామయులారా, మీ దయాస్వభావంతో నా పాపాలను లెక్కించకుండా నన్ను కరుణించి శాంతింపవలసిందిగా మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను అని కంసుడు దేవకీ వసుదేవులను పలికాడు. వేదాంతం చెబుతున్నాడు అద్భుతంగా. మనం అనుకుంటామే దయ్యాలు వేదాలు వలిస్తుంటాయని మనం అప్పుడప్పుడు టీవీల్లో చెబుతూ ఉంటారు. కంసుని నోటి వెంట కరుణ, దయ, ప్రేమ, కష్టం వచ్చిందిగా అన్నీ వస్తాయి. ఇక వేదాంతం చెబుతున్నాడు వినండి. ఓ దేవకీ వసుదేవులారా, తమ తమ కర్మలే జీవుల్ని వెనక నుంచి తోసి నడిపిస్తూ ఉంటాయి. నా కర్మం కాకపోతే ఏమిటిది? నేను చేసుకున్నటువంటి కర్మలే నా బుద్ధిని అనుసరించినాయి. అలా తమ కర్మలే కారణంగా ఎన్నో రకాల జీవులు తమకు అనుకూలమైనటువంటి శరీరంతో ఒకచోట జన్మిస్తారు. కర్మను అనుభవించటానికే కదా ఈ జన్మ కలిగింది. కర్మజ కర్మానుబంధిని లోకే, కర్మను అనుసరించి వాళ్ళ కారణంగా అక్కడక్కడ పుడతారు. తలకొక వైపు నుంచి వచ్చి అందరూ ఒకచోట జీవించి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. నీవెక్కడి వాడువో పూర్వజన్మలో, నా చెల్లెలెక్కడిదో, నేనెక్కడి వాడును. ఏదో వాళ్ళ వాళ్ళ కర్మను అనుసరించి ఒక చోటకుంటాం, ఆ తర్వాత ఎవరిదో అని వాడు వెళ్ళిపోతాం. దీనికి లోగడ ఒక వేదాంతం కూడా చెప్పారు. ఎలా ఉంటుంది ఈ జీవితము అంటే, ఒక నది వెళుతూ ఉంటే, ఈ జీవనది కాలమనేటువంటి ప్రవాహం నడుస్తూ ఉంటే ఒడ్డునున్నటువంటి ఎక్కడో పుట్టినటువంటి ఒక కొమ్మ మన ఊరు దాకా వస్తుంది. ఈ కొమ్మ ఎక్కడిదో ఎవడో తెలియదు. ఎక్కడో పుట్టింది గంగ ఏ రాష్ట్రంలోనో. ఆ కొమ్మ ఒకటి దానిలో పడి నెట్టుకొస్తూ ఉంటుంది. మన ఊళ్ళో ఉన్నటువంటి ఇంకో కొమ్మ పడుతుంది దాంట్లో విరిగి. ఆ ఎక్కడో పుట్టినటువంటి కొమ్మ ఈ రెండు కొమ్మలు కలిసి వెళుతూ ఉంటాయి. మధ్యలో ఇంకో కొమ్మ వస్తుంది ఇంకో ఊళ్ళో. ఈ మూడు కలిసి వెళుతూ ఉంటాయి. ఇది ఎక్కడ పుట్టిందో తెలియదు, ఇది ఎక్కడ పుట్టిందో తెలియదు, అది ఎక్కడ పుట్టిందో తెలియదు. ఈ మూడుకి అసలు ఈ నాలుగుకి అసలు ఎక్కడ ఏమైందో కూడా తెలియదు. ఎందుకో కలిసినాయి, వెళుతూ ఉన్నాయి కాల ప్రవాహంలో. వెళ్ళి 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 వెళుతూ కొంత దూరం మళ్ళీ ఎవరిదోన వాళ్ళు చీలిపోతుంటాయి. ఇక్కడ ఒక కొమ్మ ఆగిపోతుంది, అక్కడ ఒక కొమ్మ ఆగిపోతుంది, కొంత దూరం వెళ్ళి ఆ కొమ్మ ఆగిపోతుంది. ఇదే జీవితం అంటే. ఎవరికెవరు ఈ లోకంలో ఏరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడుగక. ఎవరికెవరు ఈ లోకంలో ఏరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడుగక.
ఎవడికి ఏం చెప్పడు, ఎవడు చెప్పి రాలేదు, చెప్పిబూడు. నడమంతరపు సిరిది, ఈ మధ్యలో ఉన్నది నాటకం, ఇదంతా ఒక బూటకం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి తలకొక ఎక్క తలవైపు నుంచి వచ్చి అందరూ ఒకచోట జీవించి ఎవరి దారిన వారు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ రాకపోకల చిక్కులు పడుతూ ఉంటారు. ఇక్కడే అయ్యయ్యో వెళ్ళిపోయినావా వెళ్ళిపోయినావా కాసేపు ఉంటుందిగా బంధం. అంతకుముందు లేదు, మొదట్లో ఏమీ లేదు, మధ్యలో కలిసింది, కాసేపు అలా నడిచాం గనక బాధ. కాబట్టి ఎవడు చంపేవాడు, ఎవడు చచ్చేవాడు, ఎవడు వదిలాడక్కడ, ఎవడు కలపమన్నాడు, ఎవడు విడగొట్టమన్నాడు? మీ బిడ్డలు నేను చంపినవాడుగా కాదు, వారు చంపబడినవారు కాదు. కర్మం, నాకు ఆ బుద్ధి పుట్టింది, వాళ్ళు చచ్చారు. నాకు ఆ ఎందుకు బుద్ధి పుట్టాలి? కర్మం. జారి పడ్డాడండి, సరే పిల్లల్ని చంపాడు, సరే ముప్పై కోట్లు యాభై కోట్లు పెట్టి ఇల్లు కట్టుకొని జారి కాలు విరగొట్టుకోవడం ఏంటండి? కర్మం కాకపోతే. ఆ ఇంట్లో సుఖంగా ఉండాలనుకుంటాడు, నెల రోజులు కాకముందే కాలు విరిగి మరణిస్తాడు. అసలు ఎందుకు కట్టుకున్నట్లు, ఎందుకు జారినట్లు, ఎందుకు చేసినట్లు? ఇదే కర్మం అంటే. దీనికి సమాధానం ఏమీ లేదు. ఒక Bhagavatham లోనూ భగవద్గీతలో తప్పితే ఎవడు చెప్పలేడు. ఎవడి కర్మకు ఎవడు కర్తలు అంటారన్నమాట. ఎవడు చేసిన కర్మ వాడనుభవింపక ఎప్పుడైనా తప్పదన్నా. మరి భగవంతుడు అనేవాడు ఎందుకున్నాడు? మరి చాలామంది అంటారు భగవంతుడు అన్నీ ఏం చేయడు, భగవంతుడు ఒక పోస్ట్ మ్యాన్. నువ్వు చదివేది నువ్వే, చేసేది నువ్వే, అయితే నీ ఉత్తరం తీసుకొచ్చిస్తాడు ఉద్యోగం వచ్చింది అని. ఉద్యోగం వచ్చింది అని నువ్వు ఆయన చేసినంత మాత్రాన ఆహాహా కృతజ్ఞతలు చెప్పి నువ్వు thanks చెప్పినా పర్వాలా, ఆయన మెచ్చుకోడు. ఆయన డ్యూటీ ఆయన చేసేసాడు. నీ ఉద్యోగం ఊడింది అని చెబుతాడు. మళ్ళీ ఆయనే వచ్చి దేనికి ఊడింది అంటే నీ కర్మ వల్ల. నువ్వన్నీ వెధవ వేషాలేసి లంచాలు పుచ్చుకొని నీ ఉద్యోగం ఓడగొట్టుకున్నది నువ్వే. బాగా చదువుకొని చక్కగా పాసై ఉద్యోగం తెచ్చుకున్నది నువ్వే. సాక్షీభూతమై ఉంటాడు. ఆ కర్మల యొక్క నిర్ణయాలు మొత్తం అన్నీ భగవంతుని అధీనంలోనే ఉంటాయి. కానీ భగవంతుడు సాక్షీభూతమై ఉంటాడు కర్మలన్నిటికీ. కనుక ఇక నేను ఒకరినొకరి నేరాలించటం ఎందుకు? నీ నేరాలు నేను, నారాయణ కర్మ కర్మ తప్పితే ఇదంతా దేనికని జరిగింది? వేదాంతం చెబుతున్నాడు కంసుడు. నేనేదో చంపానని వాళ్ళు చచ్చారని కాదు, ఇంతటి వైరం దేనికి కలిగింది నాకు? కనుక తమ తమ కర్మలే జీవుల్ని వెంటాడుతూ ఉంటాయి. బుద్ధి కర్మానుసారిణి.
మీరందరూ ఎస్ ఛానల్ ద్వారా శ్రీకృష్ణుని యొక్క దివ్య కథలు వింటున్నారు అంటే మీ బుద్ధి మంచి కర్మల వైపు ఉన్నది అని అర్థం. మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు అంటే మీ బుద్ధి దుష్కర్మల వైపు ఉన్నది అని అర్థం. దాన్ని చెప్పక్కర్లేదు. దేనికంటే కర్మలే కర్మలే ప్రధానంగా మనల్ని రక్షిస్తూ ఉంటాయి అని కంసుడు దేవకి వసుదేవులకు కొంచెం కర్మ సిద్ధాంతాన్ని, వైరాగ్యాన్ని వాళ్లకు చెబుతూ ఉన్నాడు. మరి మనసు మారుతుందో లేదో చూద్దాం. అలాంటి పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి ఈ కృష్ణుని యొక్క దివ్య చరిత్రను మరల రేపు ఇదే సమయమునకు చక్కగా విని అందరూ తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.